హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ప్లీజ్, నేను ఇప్పుడు మీకు ఒక కథ చెప్పబోతున్నాను. దానికి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఫోన్ గణగణ మోగింది. జ్యోతి పరుగు పరుగున ఫోన్ దగ్గరికి వెళ్ళింది. ఆమె మనస్సు చాలా ఆందోళనగా ఉంది. నమస్కారం అండి, అటునుంచి ఎవరిదో గొంతు. నమస్కారం, చెప్పండి, జ్యోతి బదులిచ్చింది. మీరు కుక్క తప్పిపోయిందని పేపర్లో ప్రకటన ఇచ్చారు కదా. అవునండి, మీకు కనపడిందా? మీరెవరు? ఎక్కడ ఉంటారు? ఎక్కడ కనపడింది? మీ దగ్గర ఏమైనా ఉందా? మేము ఎలా రావాలి చెప్పండి ప్లీజ్. అది లేకపోతే ఇంట్లో ఎవరికీ తిండి తిప్పలు లేదండి. ఎక్కడికి రావాలో చెప్పండి ప్లీజ్. ఇప్పుడే బయలుదేరి వచ్చేస్తాం. జ్యోతి మాటల్లో ఏడుపు, కంగారు కనిపిస్తుంది. మేము అనాథాశ్రమం నుండి మాట్లాడుతున్నామండి. మొన్న మీరు ఇక్కడ వదిలి వెళ్ళిన మీ అత్తమామలను చూడటానికి మీ కుక్క నిన్న సాయంత్రం వచ్చి ఇక్కడే ఉండిపోయింది. ఎంత అదిలించినా వారిని విడిచి వెళ్ళటం లేదు అన్నారు. జ్యోతికి మనసులో ఎక్కడో కలుక్కుమంది. కుక్క చూపించిన విశ్వాసం కూడా వారి మీద నేను చూపించలేకపోయానే అని మదనపడింది. వెంటనే వాళ్ళ ఆయనతో మాట్లాడి అనాథాశ్రమానికి వెళ్ళి కుక్కతో పాటు అత్తమామల్ని కూడా ఇంటికి తీసుకువచ్చింది. అప్పటి నుండి తన తప్పు తెలుసుకొని వాళ్ళని ప్రేమగా చూసుకుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.